ముందుగా అందరికీ నమస్కారం. నేను మా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మా ఎంపీ గారు చెప్పినట్టు నేను కూడా ఏడు ఏడు బూత్లకు నేను ఇన్ఛార్జ్గా ఉన్నా. ఇక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే సానుకూలంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రవేశపెట్టిన ఆరు సంక్షేమ పథకాలతో పాటుగా సన్న బియ్యం కానీ, రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇళ్ళు కానివ్వండి, తర్వాత బస్ ఫ్రీ అక్కడ ముఖ్యంగా పనిచేసింది నాలుగు ఐదు స్కీమ్స్. ఎందుకంటే అక్కడ అంతా మాస్ జనం ఉన్నారు. అక్కడ నేను రహమత్ నగర్లో ఉన్నాను, చూసిన అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఎంత దీనావస్థలో ఉన్నారంటే చాలా దీనావస్థలో ఉన్నారు అంతా. గత ప్రభుత్వాల పాలకులు పది సంవత్సరాలు మర్చిపోయారు. ఎంతసేపు వాళ్ళు ప్రజల సొమ్మును దండుకున్నారు తప్ప ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. కానీ వాళ్ళు మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా పట్ల చిత్తశుద్ధి, విశ్వసనీయ విశ్వసనీయత ఉన్నది కాబట్టి ఇలా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. కాబట్టి మా నవీన్ యాదవ్, ఇందాక మా ఎంపీ గారు చెప్పినట్టు నవీన్ యాదవ్ మా కాంగ్రెస్ పార్టీకి అసెట్ కావాలి, అతను పని చేసుకోవాలి, అతని పనితీరు ప్రజల్లో మెచ్చుకోవాలి, అక్కడ చేసిన వాగ్దానాలను ఫుల్ఫిల్ చేయాలి ముఖ్యమంత్రి ద్వారా అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ బడుగు బలైన పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ప్రజలు పూర్తిగా నమ్మిరు మా పార్టీని. కావున మేమందరం కూడా పార్టీకి సేవ చేస్తాం, అదేవిధంగా ప్రజలు కూడా సేవ చేస్తాం. కాబట్టి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో, ఆ తర్వాత రేపు జరగబోయే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.